మనిషిని మనిషిగా చూడకుండా నిరాకరించిన మనువాదాన్ని ఓడించి ప్రజలందరికీ స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం, సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని అందిస్తున్న భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని దళిత సంఘాల ఐక్య కార్యాచరణ రాష్ట్ర అధ్యక్షులు బత్తుల చంద్రం పిలుపునిచ్చారు. మానవ హక్కులను అందించిన రాజ్యాంగాన్ని నాలుగు వందల సీట్లు గెలిస్తే మారుస్తామని పదే పదే ప్రకటిస్తున్న కేంద్ర మంత్రుల కుట్రలను అర్థం చేసుకుని రానున్న పార్లమెంట్ ఎన్నికలలో బీజేపీని ఓడించి రాజ్యాంగాన్ని రక్షించుకోవాలన్నారు.
భారత రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ పరిరక్షణ సదస్సులో సిద్దిపేట ప్రెస్ క్లబ్లో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నేత జగన్, డీటీఎఫ్ జిల్లా అధ్యక్షులు సత్తయ్యతో కలిసి ఆయన మాట్లాడారు. దేశవ్యాప్తంగా జరుగుతున్న పార్లమెంటు ఎన్నికల్లో రాజ్యాంగాన్ని రక్షించే పార్టీలకు మాత్రమే ఓటు వేయాలని, రాజ్యాంగ వ్యతిరేక శక్తులకు ఓట్లు వేయొద్దని అన్నారు. భారత రాజ్యాంగ పునాదుల మీద పాలించబడుతున్న పార్లమెంటు వ్యవస్థని తప్పుబట్టాలని చూస్తున్న మతోన్మాద బీజేపీ పార్టీని ఓడించాలని పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా దళిత గిరిజనులపై అనేక దాడులు జరుగుతున్న బీజేపీ పార్టీ ఏనాడు స్పందించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కులం పేరుతో, మతం పేరుతో అనేక విద్వేషాలు రెచ్చగొడుతున్న పార్టీలను ప్రజలు తిప్పికొట్టాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
రాజ్యాంగాన్ని రక్షించుకుందామని చెప్పి సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ప్రెస్ క్లబ్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఇలా అందరం కలిసి సమావేశం ఏర్పరచుకోవడం జరిగింది. మిత్రులారా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రవర్ణ పేదలారా మేలుకోండి. మతోన్మాద గుండాలు మన రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తున్నారు. మా జోలికొస్తే, మా రాజ్యాంగం జోలికొస్తే ఊరుకునేదే లేదు. ఎంతటి స్థాయి ఎవడైనా సరే మేము వదిలిపెట్టమని చెప్పి ఈరోజు మేము సిద్దిపేట జిల్లాలో తీర్మానం చేసి బయటకు వస్తున్నాం. అంతం కాదు, ఆరంభం మాత్రమే. మళ్ళొకసారి మా రాజ్యాంగం కోసం మాట్లాడినా ముట్టుకున్నా ఊరుకునేదే లేదు.
రాజ్యాంగం ఒక ప్రమాదపు అంచున ఉన్నది. ఈ మాట ఎందుకంటున్నామంటే ఎన్నికల్లో నిలబడ్డవారే అన కాకుండా ప్రజలమైన మేము అనగా బీసీ, ఎస్సీ, ఎస్టీలు, మైనారిటీలు అందరూ కూడా ఈనాడు ప్రమాదపు అంచుల్లోనే ఉన్నారు. రాజ్యాంగం ఏదైతే రక్షణ కల్పించిందో హక్కులు, ఏదైతే బాధ్యతలు, ఏవైతే డైరెక్ట్ ప్రిన్సిపల్స్ ఉన్నాయో అవి పూర్తిగా తుంగలో తొక్కబడుతున్నాయి ఈరోజు. అదే కాకుండా రాబోయే ఎలక్షన్లో మాకు మెజారిటీ ఇస్తే రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చివేసే ఎత్తుగడ ఒక ఆర్ఎస్ఎస్ ఎజెండా పైకి వస్తుంది. కనుక ఇది మాకు ఈ కింది వర్గాలకు చాలా భయోత్పాతంగా ఉన్నది. కనుక దీన్ని ఎదిరించాలి. ఈ ఎదిరించాలంటే మనమంతా ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉండేందుకే ఈనాడు సిద్దిపేటలో ఈ సభను జరిపి ఈ వాయిస్ ఇవ్వడం జరుగుతున్నది. కనుక రాబోయే కాలంలో మేము పెద్ద ఎత్తున రాజ్యాంగ రక్షణకై మరి బయటకు వస్తాం. మా నినాదాన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఏవైతే తొంభై శాతం ఉన్నటువంటి ప్రజానికానికి తెలియపరుస్తాం, చైతన్యం గావిస్తాం. ఈ రాజకీయ పార్టీలో ఎత్తుగడలను నిరోధిస్తాం.